హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. నేను ఈ వీడియోలో ఒక యూస్ఫుల్ ట్రిక్తో కూడినటువంటి వీడియోని షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది సింక్ అన్నమాట. దగ్గరికి వచ్చి ఇది సింక్ అండి. అయితే ఇది గవర్నమెంట్ క్వార్టర్. ఈ క్వార్టర్ కట్టే ముందు ఈ సింక్ని పెడదామని చెప్పేసి బిల్డర్ తీసుకొని వస్తే కొన్ని పరిస్థితుల వల్ల ఈ సింక్ నచ్చక వేరే సింక్ని పెట్టారనమాట. ఈ సింక్ ఇప్పుడు ప్రస్తుతానికి నిరుపయోగంగా ఉంది. దీన్ని నేను ఏ విధంగా వాడుకుందామని చెప్పేసి ఆలోచిస్తే దీంట్లో నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన నేను ఇంప్లిమెంట్ చేస్తూ ఈ వీడియోని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరు మొదటి నుండి చివరి వరకు చూడండి. కంటెంట్ ఉంది అని అంటే మీరు నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సింక్ ప్లేస్లో ఈ సింకు పెట్టారండి. అంటే ఆ సింక్ పెడితే ఇంత పెద్ద హాల్కి మంచిగా ఉంటుందని చెప్పేసి ఈ సింక్ పెట్టారు. ప్రస్తుతానికి ఆ సింక్ అనేది నిరుపయోగంగా ఉంది. ఇందులో మొదటగా నేను మట్టి వేసుకుంటున్నానండి. మొత్తం వేసేదాకా. ఇప్పుడు నిండా కింద ఉన్న హోల్కి డమ్మీ ట్యాప్ పెట్టుకున్నాను. మీకు ఒక డౌట్ వస్తుంది చూడండి. దీనికి కింద నుంచి దీనికి డమ్మీ ట్యాప్ పెట్టుకున్నానండి. పెట్టుకొని బిర్యానీ బౌల్ మీద దీన్ని కూర్చోబెట్టి ఇక్కడ ఈ గ్రిల్స్కి ఇది కట్టుకున్నాను అనమాట, పడకుండా. వాటర్ ఫిల్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది వాటర్ పాపీ అండి, వేరే కుండీలో ఉంది నా దగ్గర. ఇది వాటర్ పాపీ అంటారు. ఇది కూడా వాటర్లో పెరిగేటటువంటి మొక్క. దీన్ని ఆల్రెడీ ఒకటి ఇందులో పెట్టుకున్నాను అనమాట, అది ఇక్కడ పెడుతున్నాను. ఎందుకంటే ఇది ఇప్పుడు పెరిగి స్ప్రెడ్ అవ్వకుండా ఇందులోకి వస్తుందండి. వాటర్ అనేది ప్రస్తుతానికి మనం నిండుగా పోసినా సరే రోజు కొన్ని ఎవాపరేట్ అవుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు ఇందులో ఈ ప్రిస్టియాలు ఈ టబ్లో చాలా ఎక్కువ పైకి పైకి వస్తున్నాయండి. చూస్తే మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. అందుకోసమనే నేను ఈ ఉపాయం ఆలోచించాను. మళ్ళీ ఇది ఎక్కువైపోతుంది, వేరే టబ్లో కొన్ని వేసేద్దామని చెప్పేసి. ప్రస్తుతానికి చాలా వచ్చేసినాయి.
నాకు నీళ్ళల్లో పెరిగే మొక్కలు పెంచడం అంటే పెద్ద క్రేజ్ అండి. ఎందుకో దాని మీద నాకు కొద్దిగా ప్యాషన్ ఉంది, అందుకని పెంచుతూ ఉన్నాను. ఇంకా ఎక్కువ పెంచాలనేది నా ఆలోచన అండి. వీలుంటే నెక్స్ట్ వీడియోలో నేను వాటర్లో నేను పెంచేటటువంటి మొక్కలు, నా మొక్కలు నీళ్ళల్లో పెరిగే మొక్కలు నేను ఏమేమి పెంచుతున్నాను, వాటి కేర్ ఎలా తీసుకుంటున్నాను. పెద్ద కేర్ ఏమి ఉండదు, కాకపోతే కొద్దిగా కేర్ అనేది తీసుకోవాలి. మరీ అంత పెద్ద కేర్ ఏమి కాదు. అది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ సింక్ను ప్లాంటర్గా మలిచాను అనమాట. ఈరోజు ఈ వీడియోని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.